హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి ఏంటో గెస్ చేయండి. ఆల్రెడీ ఇంట్రో చూసే ఉంటారుగా, గుర్తుండి తెలిసిపోయి ఉంటుంది మీకు. Egg curry, egg curry అంటే ఎగ్ పులుసు, గుడ్డు పులుసు అనమాట. ఈ వీడియో అయితే నేను ఇంతకుముందు కూడా మన ఛానల్లో పర్ఫెక్ట్గా ఎలా కొలతలతో ఎలా చేయాలో వీడియో అయితే చేశాను. ఇవాళ అయితే జస్ట్ వ్లాగ్ లాగా తీస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్లో అయితే ఇదిగోండి షాజీరా, పచ్చిమిర్చి, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వేసి ఈ మసాలా పేస్ట్ వేస్తున్నాను అనమాట. ఈ మసాలా పేస్ట్లో ఏం లేదండి, ఉల్లిపాయ ముక్కలు, కాజు, కొంచెం పసుపు వేసి ఇలాగ గ్రైండ్ చేశాను అనమాట. దాన్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేస్తున్నాను అనమాట. మనకు గ్రేవీ కోసం అనమాట ఇది. గుడ్డు పులుసు అయితే నేను చాలా రకాలు పెడతాను అనమాట. ఒక్కోసారి ఒక్కో రకంగా, టేస్ట్ కూడా డిఫరెంట్గా వస్తుంటుంది ఒక్కోసారి. ఎప్పుడూ ఒకేలా చేస్తే ఇంట్లో వాళ్ళకి బోర్ కొడుతుంది కదా. ఇంకా అక్కడ అది ఆయిల్లో మసాలా అనేది ఫ్రై అవుతూ ఉంది సన్నటి మంట మీద. ఇక్కడైతే గుడ్లు ఉడుకుతున్నాయండి. మా ఇంట్లో కోడి గుడ్లు పెట్టడమే కాదండో, ఇలా గుడ్లను ఉడకబెడుతుంది కూడా. చూసారా? ఈవెన్ ఒక మనకు ఎయిట్ నుంచి టెన్ మినిట్స్లో మనకి గుడ్లు అనేది ఉడికిపోతాయి అనమాట. ఇందులో చాలా బాగుంటుంది. నాకు ఇది వచ్చిన నుంచి అయితే గుడ్లు ఉడకబెట్టడం అనేది అసలు అది ఒక పెద్ద పనిలాగా ఏం అనిపించట్లేదు. మనం బగోన్లో వాటర్ వేసి ఉడకబెడితే కొన్ని కొన్ని లైట్గా క్రాక్ వచ్చినా కూడా అవి స్ప్రెడ్ అయిపోయి అంతా ఒకలాగా అయిపోతాయి కదా. కానీ ఇందులో అయితే సూపర్గా ఉడికిపోతాయి అసలు. కరెక్ట్గా టెన్ టెన్ మినిట్స్లో మనకు గుడ్లు అనేది మంచిగా ఉడుకుతాయి అన్నమాట. పొట్టు కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇదిగోండి మిషన్లో ఇట్లాగా ఈ లెవెల్ వరకు వాటర్ పోసేసి ఇదిగోండి ఇందులో ఎగ్స్ అడ్జస్ట్ చేసి కడిగాను. గుడ్లను కడిగేసి ఇందులో సెట్ చేశాను అనమాట. ఈ ట్రేలో కరెక్ట్గా సెవెన్ ఎగ్స్ పడతాయి, ఏడు గుడ్లు పడతాయి అనమాట. ఇంకా వాటర్ పోసేసి ఇంకా ఇది ఇట్లాగా ఎగ్గులు పెట్టేసి క్యాప్ పెట్టేసుకొని స్విచ్ ఆన్ చేసేసుకోవడమే అనమాట. స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఇలాగా లైట్ వస్తుంది అనమాట. అది కరెక్ట్గా ఎయిట్ నుంచి టెన్ వరకు టెన్ మినిట్స్లో కట్ ఆఫ్ అయిపోతుంది. దానంతట అదే లైట్ బంద్ అయిపోతుంది. బంద్ బంద్ అయిపోగానే మనం ఎగ్గులు తీసి ఇలాగ చల్ల నీళ్ళలో వేసుకొని పొట్టు తీసుకోవడమే అనమాట. ఇంకా నేనైతే రెండు ట్రిప్పులు పెడుతున్నాను, ఫోర్టీన్ ఎగ్స్ చేస్తున్నాను గుడ్డు పులుసు కోసము. ఇంకా ఇదిగోండి సన్నటి మంట మీద మసాలా అయితే ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది, పచ్చివాసన అనేది ఉండదన్నమాట. ఇంక ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ అలాగే కాజు మీ దగ్గర ఉంటే వాటర్ మిలన్ సీడ్స్ అయినా కూడా వేస్తే చాలా బాగుంటుంది గ్రేవీ కోసం. ఇంకా ఇప్పుడైతే ఇందులో కారం వేస్తున్నాను అనమాట. కారం వేస్తూ ఉంటే బిర్యానీ ఆకు పడింది చూసారా. నేను కారం స్టోర్ చేసేటప్పుడు మధ్య మధ్యలో పురుగు పట్టకుండా బిర్యానీ ఆకు వేసి పెడతాను అనమాట. ఇంకెట్లాగూ egg Curry లో వేసినా బాగుంటుంది కదా బిర్యానీ ఆకు అని అట్లాగే వేస్తున్నాను అనమాట. ఇంకా టేస్ట్కి సరిపడా మనం ఇందులో కారం అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెము గుడ్డు పులుసు అనేది స్పైసీగా ఉంటేనే బాగుంటుంది అనమాట. అందుకోసమని నేనైతే కొంచెం కారం ఎక్కువగానే వేస్తాను. ఇంకా కలర్ కూడా మంచిగా వస్తుంది, కారం కూడా స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇదంతా కూడా సన్నటి మంట మీద నిదానంగా వేయించుకోవాలి. ఎప్పుడు మనము పెద్ద మంట పెడితే మీద నల్లగా అవుతుంది కానీ అంత మనకు ఆ పచ్చివాసన అనేది పోదనమాట. అందుకోసమని సన్నటి మంట మీద ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఇట్లాగే వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పొడి వేసిన నేను వేసి అదిగోండి ఆ మిక్సీ జార్ కడిగిన వాటర్ని కూడా ఇందులో వేసేస్తున్నాను అనమాట. మనకు నూనెలో ఫ్రై అయిన తర్వాత కొంచెం రంగు మారుతుంది చూడండి, బంగారు రంగు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. పులుసు కూడా మనకు కావాల్సిన గ్రేవీ దీన్ని బట్టి మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి నేనైతే చింతపండు నానబెట్టిన, ఇంక ఇప్పుడు ఈ చింతపండును కూడా పిసికేసి ఈ పులుసు అనేది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇట్లాగా పులుసు పోసుకోవాలి. ఇంకా మనం తినే పులుపుని బట్టి ఇందులో పులుసు పోసుకోవాలి. అట్లాగే గ్రేవీ కూడా మనకు కొంచెం చిక్కగా కావాలి అంటే ఇట్లాగ ఉంచుకోవాలి, ఇంకొంచెం పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మనకు కన్సిస్టెన్సీని బట్టి కొంచెం చపాతీలకు రోటీలకు అయితే కొద్దిగా చిక్కగా ఉంటే బాగుంటుంది, అన్నానికైతే ఇంకా కొంచెం పల్చగా ఉన్నా కూడా బాగుంటుంది అనమాట. ఇంక ఇట్లాగ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనము కావాల్సినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇంకా సన్నటి మంట మీదనే ఉడకనివ్వాలన్నమాట దీన్ని కూడా. ఇది చిత్తుతూ ఉంటుంది, మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. సన్నటి మంట మీద అయినా కూడా టపటప చిత్తి మీద పడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇదిగోండి ఆల్రెడీ ఎగ్గులు ఉడకబెట్టిన.
ఏంట్రా? దా.
ఇదిగోండి మా కన్నయ్య స్కూల్ నుండి రాగానే ఎగ్గులు కట్ చేసుకొని ఆ పులుసు వేయి మమ్మీ, అది ఇంకా కాలేదు నాన్న అన్నా కూడా లేదు మమ్మీ నాకు ఈ పులుసు వేయి దీనిపైన అని ఇదిగోండి ఇలా వేయించుకొని తింటున్నాడు అనమాట. వాడికి ఇష్టము ఎగ్గుల పైన ఇట్లాగా గుడ్డు పులుసు వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట.
వాయిస్ సరే ఎట్టు ఇంకొంచెం ఏమా ఇలా చేస్తున్నావు మంచిగా.
ఇంకా ఎగ్గుల పైన ఇట్లాగా పులుసు వేసుకొని తింటున్నాడు మా కన్నయ్య.
అయ్యో, ఆ గుడ్డు పైన పడుతుంది చూసుకో.
ఇంకా రాగానే వాడికి రెండు గుడ్లు అయితే అట్లాగా కట్ చేసి కొంచెం పులుసు వేసిస్తే సప్పగా ఉండకుండా మంచిగా ఉంటుంది కదా.
అటు గుడ్డు మొత్తం పైన వేసి మొత్తం ఆపకు.
ఇంకా మా వాడైతే ఇట్లా తింటాడు అనమాట
కొంచెం రసం కూడా కొంచెం తాగు తాగు.
ఏ ఇంక ఇది కావాలి
ఎప్పుడు నేను గుడ్డు పులుసు
ఇంకొంచెం ఇంకొంచెం
ఆగు వెళ్ళు.
పెట్టినా కూడా.
ఇంకా ఫైవ్ టూ టైమ్స్.
ఎగ్ egg boiler అయితే నేను అమెజాన్లో తీసుకున్నానండి. అప్పుడు నేను తీసుకున్నప్పుడైతే త్రీ హండ్రెడ్ ఏమో పడింది ప్రైజు. కానీ అసలు అది తీసుకున్న తర్వాత గుడ్లు ఉడకబెట్టడం అనేది అసలు పెద్ద పనిగానే అనిపించదు, ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే అమెజాన్లో అయితే ఉన్నాయి, తప్పకుండా egg boiler అంటే వచ్చేస్తాయి మనకు, తీసుకోవచ్చు. ఇదిగోండి మళ్ళీ ఇంకో ట్రిప్ కూడా ఎగ్గులు ఉడికిపోయినాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఇదిగోండి ఆయిల్ పైకి తేలుతూ ఉంది కదా గుడ్డు పులుసులో, ఇంకా రెడీ అయినట్టే. నేను ఈ టైంలో మనము పచ్చిమిర్చి అనేది వేసుకుంటే గుడ్డు పులుసుకు ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇంకా గుడ్లన్నీ ఇదిగోండి పొట్టు తీసి రెడీగా పెట్టుకున్నాను. చూసారా ఎంత మంచిగా వచ్చాయో. ఇలాగ మధ్య మధ్యలో కాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ లోపలికి పులుసు అనేది వెళ్ళి మనకు లోపల ఎల్లో కలర్ది గుడ్డు అనేది సప్పగా ఉండకుండా మంచిగా ఉంటుంది అనమాట. అన్నిటికీ కూడా ఇట్లా కాట్లు పెట్టుకున్నా చూసారా ఒక్క గుడ్డు కూడా షేప్ అవుట్ లేకుండా స్ప్రెడ్ కాకుండా ఎంత బాగా వచ్చినాయో. ఈ మిషన్లో ఉడకబెడితే మాత్రం అసలు గుడ్లు అనేవి కొంచెం కూడా పాడవవు అనమాట, చాలా బాగా వస్తాయి. ఇంకా అన్ని ఎగ్గులన్నీ కూడా కాట్లు పెట్టుకొని ఇట్లాగా పులుసులో వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే గుమగుమలాడే గుడ్డు పులుసు రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో, చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, తినడానికైతే ఇంకా సూపర్ టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఆయిల్ ఇట్లాగా పైన తేలింది అంటే ఇంకా మన పులుసు రెడీ అయిపోయినట్టే. కాకపోతే గుడ్లు వేసుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు సన్నటి మంట మీద వే మనం ఉడికించుకున్నాం అనుకోండి, పులుసు అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఇదిగోండి సన్నటి మంట మీద మూతబెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే ఇదిగోండి పైనకి మొత్తం ఆయిల్ పేరుకి పేరింది చూసారా. ఇంక ఇట్లా పేరింది అంటే గుడ్డు పులుసు రెడీ అయిపోయినట్టే. ఇట్లా పచ్చిమిర్చీలు ఎప్పుడు కూడా ఇట్లాగా పైనుంచి వేసుకా వేసామనుకోండి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా ఫైనల్గా కొంచెం ధనియాల పొడి అలాగే కొద్దిగా గరం మసాలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కొద్దిగా గరం మసాలా. అలాగే నేను ఉల్లిపాయలు పేస్ట్ చేసేటప్పుడు అందులో కొద్దిగా ఇలాచి చెక్క కూడా వేసానండి. ఆ పేస్ట్లో ఇలాచి చెక్క, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొన్ని కాజు ముక్కలు కూడా వేసాను అనమాట. ఇంకా ధనియాల పొడి, గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మంచి ఫ్లేవర్ కోసం అనేసి ఇప్పుడు ఫైనల్గా కొంచెం కసూరి మేతి అంటారు చూడండి, మెంతెం కూర డ్రైది పైనుంచి మంచిగా ఇట్లా స్ప్రింకిల్ చేసుకోవాలి. కసూరి మేతి వేస్తే కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఫైనల్గా ఇంకా మనం దించే ముందర ఒకసారి కసూరి మేతి వేసుకొని ఇలాగ ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇదిగోండి చూసారా ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి ఈ రకంగా కూడా మీరు గుడ్డు పులుసు ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా గుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇవాళ అయితే గుడ్డు పులుసు ఎంత టేస్టీగా అయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం LavanyaSambar యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.